మనము మన పితరుల దేవుడైన
మన పితరుల దేవుడైన యెహోవాకు యెహోవాకు మొరపెట్టినప్పుడు
యెహోవాకు మొరపెట్టినప్పుడు
యెహోవా మన మొరను విని
యెహోవా మన మొరను విని,
మన బాధను ప్రయాసమును మన
అదిగో దేవుని వాక్యం అంటుంది, మన బాధను ప్రయాసమును మనకు కలిగిన హింసను చూచును.
ప్రయాసమును మనకు కలిగిన సూచెను. అప్పుడు యెహోవా
చాలండి. దేవుడు ఎలాంటి వాడంట? దేవుడు ఎలాంటి వాడు? మన బాధను మన హింసను దేవుడు చూసేవాడు. హల్లెలూయా. చూడండి, మనము మన పితరుల దేవుడైన యెహోవాకు మొరలు పెట్టినప్పుడు, ఎప్పుడన్నా చెప్పాలి, ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని చూస్తాడు. అంటే మన హింసని దేవుడు చూస్తున్నాడా? మన బాధను దేవుడు చూస్తున్నాడా? నిజంగా దేవుడు ఉంటే ఈ సమస్యలను, ఈ ఇబ్బందులు మన జీవితంలో ఎందుకు జరుగుతున్నాయి అని మనం అనుకుంటా ఉంటాం. దేవుడు చేసిన కార్యాలు మానవుని యొక్క జ్ఞానముకు, మానవుని యొక్క తెలివికి అవి అందనే అందవు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి హింసలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, వారి ప్రయాసముతో బాధపడుతున్నప్పుడు దేవుడు వారిని చూస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మన జీవితంలో కూడా దేవుడు మన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మన కష్టాల్లో ఉన్నప్పుడు, మనం కలవరాల మధ్యలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని చూస్తాడు. మనుషులు చూస్తారో చూడరో నాకు తెలియదు, రక్త సంబంధులు చూస్తారో చూడరో తెలియదు, అన్నదమ్ములు చూస్తారో చూడరో తెలియదు. కనీసం కన్న తల్లైనా మనం బాధలో ఉండేటప్పుడు మనల్ని చూస్తారో చూడరో తెలియదు. కానీ దేవుడు మాత్రం మనల్ని ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది, అయ్యా మా తల్లిదండ్రులు మమ్మల్ని పట్టించుకోవట్లేదని పిల్లలు చెప్పేవారు ఉన్నారు. మా అన్నదమ్ములు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేము బాధలో ఉండేటప్పుడు మా నాన్నగారు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకునేవారు లేరు అని అనుకుంటా ఉంటారు. కానీ దేవుని వాక్యం అంటుంది, మనము మన పితరుల దేవుడైన యెహోవాకు మొరపెట్టినప్పుడు యెహోవా మన మొరను విని ఏం చేస్తున్నాడంట చెప్పాలి. మన మొరను వింటున్నారా వినలేదా? మన మొరను విని మన బాధను ప్రయాసమును మనకు కలిగిన హింసను దేవుడు చూస్తున్నాడు. ఒకటి ప్రయాసము, బాధ, హింస. ఎన్నున్నాయి? ఒకటి మన ప్రార్థనని, మన ప్రయాసను దేవుడు చూస్తాడు, మన బాధను దేవుడు చూస్తాడు. నాకు తెలిసిన బైబిల్లో ఉన్న ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. చూడండి, రాత్రంతా ప్రయాసపడుతూ వచ్చాడు. ఎందుకు అంటే తన కుటుంబ వ్యవస్థని తన కుటుంబ వ్యవస్థని నడిపించడానికి ప్రతి ఒక్కరూ చూడండి, ప్రతి తల్లిదండ్రులు ఏమంటారంటే కుటుంబ పరిస్థితులు బాగులేదు, కుటుంబము అనుకూలంగా లేదు. ఒక వ్యక్తి నేను అడిగితే అన్నా బాగానే ఉన్నారంటే, బాగానే ఉన్నాను కానీ పరిస్థితులు అనుకూలంగా లేవు, నిద్ర రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పిల్లల భవిష్యత్తు బాగులేదు, కుటుంబం చూస్తే పరిస్థితులు అనుకూలంగా లేవు, నానా కొద్ది ప్రార్థన చేయండి అని చెప్పేవారు కోకొల్లలు ఉన్నారు. హల్లెలూయా. అయితే అలాగనే ఆయన కూడా రాత్రంతా ప్రయాసపడ్డాడండి. కనీసం ఆయన ప్రయాసపడిన ప్రయాసంలో ఏది కూడా ఆయనకి దొరకలేదు. ఆయన చేసే పనిలో ఆయన నైపుణ్యత కలిగిన వ్యక్తి, ఆయన చేసే పనిలో ఆయన తెలివి కలిగిన వ్యక్తి. కానీ రాత్రంతా ప్రయాసపడ్డాడు. ఆ ప్రయాసంలో సమసిల్లిపోయాడు. దిక్కుతోచని పరిస్థితుల్లో ఏంటి సముద్రంలో నుండి బయటికి వస్తూ ఉండగా తమ వలలు కడుక్కుంటూ ఉన్నాడండి. మనం అనుకున్న పని జరగకపోతే మనకి ఎంత బాధ కలిగింది. డబ్బులంతా ఖర్చు పెట్టి చేయవలసింది చేయలేకపోతే మనం ఏమనుకుంటాం? సొమ్మసిల్లిపోతాం, ప్రాణం అంతా దుఃఖిస్తుంది, అనుకున్నది జరగలేదు, కలిసి రాలేదు, కలిసి రాలేదు, జరగట్లేదు అనుకున్నాం. చూడండి, లూకా సువార్త ఐదో అధ్యాయంలో అక్కడ చక్కటి మాట ఉండింది. లూకా సువార్త ఐదో అధ్యాయము పేతురుతో యేసు క్రీస్తు వారు మాట్లాడుతున్నారు. తీసారా?
నాలుగో వచనం నుండి చదువుదాం.
ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణిని లోతునకు నడిపించి నీవు దోణిని లోతు
ఏమంటున్నారు? నీవు దోణిని లోనకి నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా.
చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని
చూడండి అక్కడ ఏమంటానంటే, మేము రాత్రంతా ప్రయాస పడితిమి కానీ మాకేమీ దొరకలేదు.
మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేసి
చూడండి, అక్కడ రాత్రంతా చేపలు ఎప్పుడు పడతాయంటే రాత్రి పూటే వలలు వేసి వారు పట్టే పనిలో తెలివి కలిగిన వారు, నైపుణ్యత కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు. సముద్రములో ఎటువైపు వలలు వేస్తే చేపలు పడతాయో వారికి తెలుసు. అంతటి వ్యక్తి ఉదయం కల్లా ఒడ్డుకి చేరుకున్నాడు, అలసిపోయాడు, సొమ్మసిల్లిపోయాడు. సొమ్మసిల్లిపోయిన ఆ సమయంలో యేసు క్రీస్తు వారు తన దోణిలోనికి వచ్చారు. పేతురు, సీమోను అనే పేతురు అనబడిన దోణిలోనికి వెక్కి అంటున్నాడు, నీ దోణి లోతులోకి నడిపించు. ఎక్కడికి నడిపించాలి? లోతులోకి నడిపించమని చెప్పారు. చెప్పిన తర్వాత మీరు వలలు వేయండి అంటే, లేదయ్యా రాత్రంతా మేము ప్రయాసపడ్డాము కానీ ఒక్క చేప కూడా మాకు దొరకలేదు. మా కుటుంబాన్ని మేము పోషించుకోవడానికి, మా కుటుంబాన్ని బాగు చేసుకోవడానికి మాకున్న హోప్స్ అన్నీ అయిపోయి మా పరిస్థితి బాగులేదు. అయితే నీ మాట చెప్పను. ఎవరి మాట? ఎవరి మాట చెప్పాలి? ఎవరి మాట? యేసుక్రీస్తు వారు. అయినను మేము ప్రయాసపడ్డాము కానీ నీ మాట చెప్పున. చదవండి,
నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో
నీ మాట చెప్పున వలలు వేత్తమని ఆయనతో చెప్పాను.
చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
విస్తారమైన చేపలు పడ్డాయి,
అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండెను.
అందుచేత వారు వలలు పిగిలిపోయాయి.
వారు వేరొక దోణిలో
వారు వేరొక దోణి సహాయం అడుక్కొని
పారిపారి వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోనెలు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి
సీమోను అనే పేతురు అది చూసి
యేసు మోకాళ్ళ యొద్ద సాగిలపడి,
అక్కడ ఏం జరిగిందంటే పశ్చాత్తాపపడి సీమోను మోకరించి యేసుక్రీస్తు వారి యొక్క పాదాల మీద పడి నేను పాపాత్ముడిని అని ఒప్పుకున్నాడు.
ప్రభువా,
ఏం జరిగిందండి?
ప్రభువా, నన్ను విడిచిపోకుము,
నన్ను విడిచిపోము, నీవు పరిశుద్ధుడివి, నేను పాపాత్ముడిని.
నేను పాపాత్ముడనై ఉన్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగినది ఒకే ఒక్కరు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారండి. హల్లెలూయా. చూడండి, చేపలు పడినంతకు కాదు, కానీ యేసుక్రీస్తు వారి యొక్క మాటలో ఏముందంటే శక్తి ఉంది. ఏముంది? యేసుక్రీస్తు వారి మాటలో శక్తి ఉంది. ఆ శక్తిని గ్రహించాడు పేతురు. ఆయన వల వేయమనగానే, నా ఏలినవాడా, నీ మాట చొప్పున నేను వల వేస్తాను. ఎవరి మాట? నీ మాట చొప్పున నేను వల వేస్తాను. రాత్రంతా ప్రయాసపడ్డాం, మేము కష్టపడ్డాం, మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, ఎన్నో మాకున్న జ్ఞానమును బట్టి, మాకున్న తెలివిని బట్టి, మాకున్నవన్నిటిని బట్టి మేము ప్రయాసపడ్డాం, కానీ ఏమి ప్రయోజనం లేదు. కానీ మా ప్రయాసని నువ్వు చూసి ఇదిగో నీ వలవేయమంట, మేము మా ఇంటికి మేము ఉట్టి చేతులతో వెళ్ళకూడదు, మేము మా కుటుంబ పోషణ కొరకు మేము ఆశీర్వాదంతో వెళ్ళాలని మా ప్రయాసాన్ని నువ్వు చూసావని గుర్తించి నేను పాపాత్ముని ప్రభు అని యేసుక్రీస్తు వారి యొక్క పాదాల మీద పడిపోయాడండి. నీవు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో. ఎవరినంట? నీవు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో, నీవు పరిశుద్ధుడివి, నీవు దైవ శక్తి కలిగిన వాడివి, నువ్వు దేవుడివి, నేను పాపాత్ముడని ఒప్పుకున్నాడండి. పశ్చాత్తాపడ్డాడు. వెంటనే దేవుని కనికరము పేతురు మీదకి వచ్చింది. అక్కడ యేసు ప్రభు వారు అంటారు, ఇదిగో ఇక నుండి నువ్వు చేపలు పట్టే జాలారివి కాదు, కానీ నువ్వు మనుషులు పట్టే జాలారి. హల్లెలూయా, హల్లెలూయా. నీవు దేవుని సన్నిధికి వచ్చిన నీవు ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి యొక్క పాదముల దగ్గర నువ్వు మోకరిస్తావో, ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు పాదముల దగ్గర నువ్వు తలవాల్స్తావో, నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తు వారికి లోబడతావో, అప్పుడు దేవుని కనికరము నీ మీదకి దిగి వచ్చిందండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే, మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, ఎన్నో కలలు కంటాం మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన కుటుంబ భవిష్యత్తు భవిష్యత్తు గురించి మనం ఎన్నెన్నో ఆలోచనలు చేస్తాం, ఎన్నెన్నో ఊహలు కంటాం, ఎన్నెన్నో ప్రణాళికలు కలిగి మనము ప్లాన్ చేస్తూ ఉంటాం. అవన్నిటిలో అపజయ పాలైపోయి, విఫలమైపోయి, సొమ్మసిల్లిపోయి బాధపడుతూ ఉంటాం. కానీ ఏ రోజైతే ప్రభు మాటను నువ్వు తీసుకుంటావో, ప్రభు మాటకి నువ్వు లోబడతావో, నీ జీవితంలో విజయాన్ని మనం చూస్తాం. హల్లెలూయా. నీ జీవితంలో నువ్వెన్నడూ అపజయ పాలైపోవు. ఎందుకంటే విజయం నీతో ఉండింది. ఎందుకంటే యేసు క్రీస్తు వారు నీతో ఉంటారు. ఆయన మాటతో నువ్వు బ్రతికితే చాలు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనం మనం చదివితే అక్కడ చక్కటి మాట ఉంది. ఆ మాట కూడా చదువుదాం.
ఐశ్వర్యము కొరకు ప్రయాసపడకుము. నీకు అట్టి అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టుము.
ఏం విడిచిపెట్టాలి అమ్మ? మరొకసారి చదవండి.
ఐశ్వర్యము కొరకు ప్రయాస
ఐశ్వర్యము కొరకు ప్రయాస పడకము,
పడకుము. నీకు అట్టి అభిప్రాయం కలిగినను
నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టాలి.
దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే
ఒకవేళ నీవు దాని మీద దృష్టి నిలిపిన ఎడల అది లేకపోవును.
అది లేకపోవును.
హల్లెలూయా. చాలండి. ఐశ్వర్యం కోసం ప్రయాసపడని వారు ఎవరైనా ఉన్నారా అమ్మా? అర్థమవుతుంది నిన్న మాటలు. దేనికోసం ప్రయాస? మన ప్రయాస ఉదయం లేచిన కానివ్వండి సాయంకాలం వరకు పరుగులెడుతూ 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 పరుగులెడుతూనే ఉంటాం. దేనికోసం? ఐశ్వర్యం కోసం. ఐశ్వర్యం కోసం మనం పరుగులెడతాం, కానీ అది సమకూర్చుకుంటాం, కష్టపడి తీసుకొస్తాం, కానీ అది మన ఇంటిలో నిలవనే నిలవదు. నిలిచిద్దా? హల్లెలూయా. హాస్పిటల్కో లేకపోతే కొంతమంది బాబులు ఉన్నారు, వారు బారు షాపులకో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది. ఈ ఐశ్వర్యాన్ని నువ్వు ఎప్పుడైతే ఐశ్వర్యము కోసం నువ్వు పాకులాడుతుంటావో, ప్రయాస పడతావో, అది మనకి దొరకనే అది మనకి దొరకనే దొరకదండి. ఎప్పుడు నువ్వు దేనికోసం ప్రయాస పడాలంటే, చూడండి, భక్తుడైన దావీదు దేవుని హృదయానుసారుడు అనడానికి గల కారణము ఏంటంటే, దినవృత్తాంతాలు, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము రెండో వచనం. నేను ముగింపులోనికి వస్తున్నా, చాలా జాగ్రత్తగా వినాలి. మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిదో అధ్యాయము రెండో వచనం చదువుదాం. నేను దేవుని మందిరము కొరకు
నేను బహుగా ప్రయాసపడి
నేను బహుగా ప్రయాస పడి
ప్రయాసపడి నా దేవుని మందిరమునకు
నేను దేవుని మందిరము కొరకు
కావలసిన బంగారపు పనికి
కావలసిన బంగారం పనికి బంగారమును, ఎండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుము పనికి ఇనుమును, ఆ కర్ర పనికి కర్రను, గోమేధిక రాళ్ళను
బంగారమును, వెండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుప పనికి కర్ర పనికి కర్రలను, గోమేధికపు రాళ్లను, చెరుకుడు రాళ్లను, వింతైన వర్ణములు గల పలు విధముల రాళ్లను, మిక్కిలి వెలగల నానావిధ రత్నములను, సర్వ సర్వరాయి విశేషముగా సంపాదించి
సంపాదించి తిని. ఎందుకు?
మరియు నా దేవుని
చాలు చాలు చాలు. ఎందుకు? దేనికోసం దావీదు ప్రయాసపడ్డాడు చెప్పాలి తల్లి. అమ్మా, మనందరికీ తెలుసు దావీదు పొరపాటు చేశాడు.
దేవుని మందిరం.
పొరపాటు చేసిన లోకమంతా ఉమ్మేసేస్తుంది, వాడిని చిన్న చూపు చూసిద్ది, అవమానించిద్ది. కానీ దేవుని హృదయంలో స్థానాన్ని సంపాదించుకున్నాడు దావీదు. ఎక్కడ స్థానాన్ని సంపాదించుకున్నాడంటే లోకం ఉమ్ము వేసిన, లోకం నెట్టివేసిన, లోకం అవమానించిన, లోకమంతా ఆయన తృణీకరించిన, ఆయనని హేళన చేసిన, ఆయన సంపాదించుకోవలసిన దగ్గర సంపాదించుకున్నాడు. ఎందుకు సంపాదించుకున్నాడంటే, నేనేమో విలువ కలిగిన మేడలో బంగారం మీద పడుకోవడం ఏంటి, నన్ను నన్నుగా ఇంతగా హెచ్చించిన నా దేవునికి ఆయన డేరాలో నివసించటం ఏంటి అని ఒక ఆలోచన దావీదుకి మాత్రమే వచ్చిందండి. హల్లెలూయా. అంతకుముందు న్యాయాధిపతులు ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, మోషే గారు ఉన్నారు, అలాగే యెహోషువ గారు ఉన్నారు, సమూయేలు గారు ఉన్నారు. వీరందరూ దేవుడు పని చేస్తూ ఉన్నారు. కానీ దేవుడి కోసము నేను ఏదైనా ఒక పని చేయాలి. హల్లెలూయా. మనం అందరం దేవుని మందిరానికి వస్తాం, అందరం పాటలు పాడుతాం, ప్రార్థన చేస్తాం. తిరిగి మనం దేవుని కోసం ఏమి కష్టపడుతున్నాం? అర్థమవుతుంది నా మాటలు? హల్లెలూయా. ప్రయాస పడుతున్నాం. మన కుటుంబం కోసం ఎంత ప్రయాస పడుతున్నామో, మనం దేవుని కోసం ఎంత ప్రయాస పడుతున్నామో ఆలోచన చేయాలి. చూడండి, ఒకటి సామెతల్లో మనం చదువుకున్నాం, ఐశ్వర్యము కోసము ప్రయాసపడిన వారు వారు సంతోషముగా ఉండలేరు. హల్లెలూయా. ఐశ్వర్యం కోసం ప్రయాస పడతారు కానీ అది వారికి దొరకనే దొరకదండి. అయితే దేనికోసం ప్రయాసపడితే మనం గొప్పవారం అవుతామంటే, ఎప్పుడైతే దావీదు దేవుని కోసం ప్రయాసపడ్డాడో, దేవుని మందిరం కొరకు ప్రయాసపడ్డాడో, ఆ ప్రయాసమును దేవుడు చూశాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేనికోసం ప్రయాసపడినప్పుడు దేవుడు చూశాడంటే, దేవునికి ఒక మందిరాన్ని కట్టాలి. ఏం కట్టాలి?
ఎవరికి మందిరం కట్టాలి? దేవుడికి మందిరాన్ని కట్టాలి. మనం కొత్త నిబంధనలోకి వచ్చినప్పుడైతే ఆ మందిరం ఎవరమో కాదండి, మనం. హల్లెలూయా. దేవుడు నివాసం చేయటానికి ఆయనకు ఒక మందిరం కట్టాలని తపన పడ్డాడు. దావీదు అన్నిటిని ప్రయాసపడి దేవుడు కొరకు ప్రయాసపడ్డాడండి. దేవుడు కొరకు ప్రయాసపడే మనస్సుని దేవుడు చూశాడు. హల్లెలూయా. దేవా, ఆయన ఇంకా మనం లోతులోకి వెళ్తే, అయ్యా నేను నీ కోసం, నేనేమో ఉన్నతమైన స్థానాల్లో ఉన్నాను, మీరేమో డేరాల్లో ఉన్నారు, అలా కాదు, నేను నీ కోసం ఒక మందిరం కట్టాలని అంటే యేసు క్రీస్తు వారు దేవుని వాక్యం అంటుంది ఏమంటానంటే, నేను ఇంతకు ముందు ఇశ్రాయేలు ప్రజలతో అరణ్యములో ఉండేటప్పుడు నేను డేరాలో నివాసము చేయలేదా అని దేవుడితో దేవుడు మాట్లాడతాడు. కాదు కాదు, మీకు ఒక ఉన్నతమైన దేవుడి నామమును ఘనపరచడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, ఆయనను ఒక ఉన్నతమైన స్థితిలో హెచ్చించడానికి ఏం చేశాడంటే దావీదు, నీకు ఒక మందిరాన్ని నేను కట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కొరకు ప్రయాసపడ్డారండి. అందుకనే తరతరములను దావీదు సింహాసనాన్ని దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, తునీకరింపబడిన దావీదు, నెట్టివేయబడిన దావీదు, పాపముతో నిండిపోయిన దావీదు దేవుని హృదయములో స్థానాన్ని కోరుకున్నాడు. దేవుని హృదయానుసారుడని సాక్ష్యం పొందాడు. తర్వాత దావీదు దేవుని సన్నిధిలో నుండి తొలగిపోకున్న దేవుని ద్వారాగా తన సింహాసనాన్ని స్థాపించబడింది. హల్లెలూయా. ఎప్పుడు అంటే దేవుడు కొరకు ప్రయాసపడిన. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒకరేమో రాత్రంతా ప్రయాసపడ్డారు తన కుటుంబం కోసం. అర్థమైందా అమ్మ? అర్థమైందా? రెండోదేమో ఐశ్వర్యం కోసం ప్రయాసపడ్డారు. మూడో వ్యక్తి ఏమో దేవుడి కొరకు ప్రయాసపడ్డారు. ఈ ముగ్గురులో మనం ఎవరిలాగా ఉండాలని కోరుకుంటాం అమ్మా? హల్లెలూయా. చూడండి, మన పితరుల దేవుడు, మన దేవుడు ఒకటి మన ప్రయాసం చూస్తున్నాడు, మన బాధని చూస్తున్నాడు, మన ఇబ్బందులు చూసే దేవుడు. చూసిన దేవుడు ఈ ముగ్గురులో ఎవరు గొప్పవారుగా మార్చబడ్డారు? ఒకటి ఐశ్వర్యము కోసం ప్రయాసపడ్డారు. అన్నా వింటున్నారా? ఐశ్వర్యం కోసం ప్రయాసపడ్డారు. రెండోది తన కుటుంబ వ్యవస్థ కొరకు ప్రయాసపడ్డారు. మూడోదిగా దేవుడి కొరకు ప్రయాసపడ్డారు. హల్లెలూయా. ఈ మూడో వ్యక్తి చూడండి, ఈ రోజు వరకు కూడా తన సింహాసనాన్ని స్థిరముగా దేవుడు తన సంతత సంతతిని అంతటిని దేవుడు దీవించాడు. దాని అంతటికి కారణం ఏంటంటే, నీవు నేను కూడా దేవుడి కొరకు ప్రయాసపడితే ఇహమందును పరమందును దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.
హల్లెలూయా. మన కుటుంబం కొరకు మనం ప్రయాసపడవసరం లేదండి. దేవుడి కొరకు ప్రయాసపడితే మన కుటుంబం పరిస్థితులన్నిటిని ఆయన మార్చి, మన కుటుంబ వ్యవస్థను మార్చి ఆయన ఉన్నతమైన స్థితిలో మనల్ని నిలబెడతాడు. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో నీరు కట్టి ఫలింపచేసి స్థిరపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అన్న
మైక్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అన్న ఈ మైక్.
దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. కరెంటు పోయింది, గాలి లేదు, సో చాలా ఇబ్బందిగా ఉండొచ్చు. కానీ మరి మీరు అందరూ ఓపికగా వింటానంటే చెప్తా నేను, లేదంటే ప్రార్థన చేద్దాం. చెప్పమంటారా? రెండు మూడు తలకాయలు తప్ప ఎక్కువ ఒకట్లా. చెప్పండి, చెప్దామా? కొంతమంది మరి ఇంకా బిత్తర చూపులు చూస్తున్నారు, వండుకొని వచ్చింది పెరగపోయేటట్టుంది, తొందరగా వదిలిపెట్టాయా తినేద్దాం అన్నట్టున్నారు. సరే, దేవుని వాక్యంలోకి వెళ్దాం. చిన్న ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మీ పిల్లలు చక్కగా ఈరోజు ప్రశాంతమైన వాతావరణంలో మీ వాక్యాన్ని ధ్యానించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి మీరు ఇచ్చిన ఈ సమయానికై మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మీ పిల్లలమై నిలిచి ఉన్నందుకు మీరు చూపిన కృపకై స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని బిడ్డలు వింటుండగా వాళ్ళ హృదయాలను తాకుమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవునికి ఒక్కసారి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా సంతోషం దేవుని బిడ్డలారా. మళ్ళీ కొన్ని వారాల తర్వాత అనుకుంటా నేను మళ్ళీ మీ దగ్గరికి రావడం జరిగింది. మనవాళ్ళు మళ్ళీ మీరు రారా, ఇంకా వస్తారా రారా అనే ప్రశ్నలు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. నేను చెప్పాను, నేను ఎందుకంటే ఇంకా గొప్ప పరిచర్య చేయాలని ఆశపడుతున్నారా లేదా చెప్పండి. ఇక్కడే ఆగిపోమంటున్నారా నన్ను? ఇంకెంతకంటే గొప్ప పరిచర్య ఇంకా పరిచర్య చేయాలి అన్నా మీరు ఇంకా ముందుకెళ్ళాలి అని కోరుకుంటున్నారా? అలా కోరుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. నువ్వు ఇక్కడే ఉండిపో అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మీకోసం ఇద్దరు దైవజనులు కష్టపడుతున్నారు ప్రతి ఆదివారం.
తెలుసు కదా, రమేష్ పిల్లల్ని వేసుకుని పాపం అంత దూరం నుంచి చే వర్షంలో రాత్రి ఆ చీకట్లో కూడా వచ్చి మీకు పరిచర్య చేస్తున్నాడు. చేసే వాళ్ళకి మీరు సహకారం అందించాలి, అవునా కదా? కాకుండా మళ్ళీ అన్న వస్తాడా అన్న వస్తాడా అని ఆలోచిస్తున్నారంటే మన పరిచర్య ఇంకా అభివృద్ధి చెందాలనే అభిప్రాయం మీలో లేనట్టే. నేను రాకుండా ఎక్కడికి పోతాను చెప్పండి? ఒక వారం కాకపోతే ఇంకొక వారం ఖచ్చితంగా వస్తాను. కానీ మీకు తెలుసు కదా, సార్వత్రికంగా ఉన్నటువంటి సంఘం యొక్క బాధ్యత భారం నాకు అధికమైపోయింది. మరి ముఖ్యంగా ప్రవీణ్ అన్న చనిపోయిన తర్వాత నా ఆలోచన విధానం, నా దృక్పథం మరింత విస్త విస్తారంగా మారిపోయింది. కేవలం స్థానికంగా ఉన్న ప్రజలకి లేదా మనకి మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా, మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల అంతటా ఉన్న సార్వత్రికమైన సంఘానికి మనం ఏదైనా చేయాలి అనే తాపత్రయం కలగడం వల్ల ఆ దిశగా పనిచేయడం అనేది ప్రారంభమైంది. మీరు చూస్తున్నారా యూట్యూబ్లో నా లైవ్ రోజు వస్తుంది తెలుసా? సోమవారం, గురువారం, శనివారం. ఏంటి చెప్పండి? ఒక్కోసారి ఏమన్నా స్కెడ్యూల్ తేడా వస్తే మధ్యలో కూడా ఏర్పాటు చేసే ఛాన్స్ ఉంటుంది. ఈ మూడు రోజుల్లో మీరు యూట్యూబ్లోకి వెళ్ళి JOHN SURESHANNA అని కొడితే మన ఛానల్ వస్తుంది. అందులో మీరు లైవ్ వస్తుంది. చాలా ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుతున్నా. అందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాతో మాట్లాడచ్చు, ఫోన్ చేయొచ్చు. నేను అక్కడ లైవ్లో ఉంటాను, మీరు మాట్లాడచ్చు, వాక్యం వినొచ్చు. అర్థమైనా? మూడు వారాలు మీకు అందుబాటులో ఉంటా. అర్థమవుతుందా? రావట్లేదని బాధపడవద్దు. మీ దగ్గర సెల్ ఫోన్ లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఇంటి దగ్గర అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. లేదు అనుకో, ఆండ్రాయిడ్ టీవీలు ఉంటాయి కదా, యూట్యూబ్ వచ్చే టీవీలు ఉంటాయి. యూట్యూబ్ వచ్చే టీవీలు ఎంతమందికి ఉన్నాయి? పెద్ద టీవీలు, స్మార్ట్ టీవీలు అంటారు వాటిని. ఉన్నాయిగా ఉన్నాయిగా సన్నగా ఉంటాయే. ఎల్ఈడి టీవీలు ఎవరికి ఉన్నాయి? లేవా? ఉన్నోళ్ళ దగ్గర పోండి, పక్క మీ పక్క వాళ్ళ దగ్గర ఉంటాయి కదా. అందులో యూట్యూబ్ పెట్టి అందులో JOHN SURESHANNA అని కొడితే నా ఛానల్ వస్తుంది, లైవ్ వస్తుంది. చక్కగా వినండి. కొంత కొంతమంది కొన్ని వేల మంది వింటున్నారు, చూస్తున్నారు, చక్కగా వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. సరే, ఈ విషయాలు మీకు అర్థమవుతున్నాయి అనుకు చాలా సంతోషం. నా వైపు చూడండి అమ్మా, దేవునికి స్తోత్రం. విషయం ఏంటంటే, మనం ఎప్పుడు మన జీవితంలో ఒక ముఖ్యమైన దానికి ప్రాధాన్యత ఇవ్వడం మర్చిపోతాం. మామూలుగా మనకు మతిమరుపు ఎక్కువ అమ్మ, అర్థమవుతుందా? కానీ వేటి వేటిని మర్చిపోము, వేటి వేటిని మర్చిపోతాం అంటే, ఎవరైనా మనకు ఒక పదివేలు డబ్బులు ఇవ్వాలనుకో, సచ్చే శవాలై బొందకు తీసుకుపోయేటప్పుడు పిల్లల్ని పిలిచి చెబుతాం, ఏమని? అరే వాడు పదివేలు ఇవ్వాలయ్యా మర్చిపోతాడేమో అని. అర్థమవుతుందా? నానా నిన్న పక్కింటి వాళ్ళకి ఇబ్బంది కలిగింది, ఏమన్నా చిన్న సాయం అన్నా చేయమంటావా అంటే, ఎవరురా పక్కింటి వాళ్ళు, మర్చిపోయానయ్యా గుర్తులేదు అంటాడు.
పక్కింటోడికి సాయం చేయడం పక్కింటోడు మర్చిపోతాడు, కానీ డబ్బులు తీసుకుని డబ్బులు ఇచ్చినోడు, లేదా మనం డబ్బులు ఇచ్చి మనం ఎవరికి డబ్బులు ఇచ్చామో వాడు మాత్రం మర్చిపోం. మనకి ఎవరు ఇవ్వాలో మనం ఎవరికి ఇచ్చామో వాళ్ళను మర్చిపోం మనం కదా. కానీ మనకున్న బాధ్యతల్ని మనం ఇతరులకి ఇచ్చి మనిషిగా మనం చేయాల్సిన పనుల్ని మర్చిపోతూ ఉంటాం. ఇదంతా దారుణం అండి. అమ్మా వినాలి, అర్థం చేసుకోవాలి మీరంతా. ఎందుకంటే మన జీవితంలో దేవుని బిడ్డలుగా మనం మర్చిపోకూడని చాలా చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వాటిని విడిచిపెట్టేసి మనం ముందుకు వెళ్ళిపోతుంటాం. అసలు వాటి గురించి ఆలోచించే సమయం కూడా పెట్టాం. మనం పొద్దు లేగిస్తే మన పని ఏంటి? పొలానికి వెళ్ళాలంటే పొలానికి వెళ్ళిపోతాం.